తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా కాకినాడ రూరల్ నియోజకవర్గానికి పెంకే శ్రీనివాస్ బాబా తన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ విషయాన్ని బాబా మంగళవారం తన స్వగృహంలో విలేకరులకు తెలిపారు. బుధవారం ఉదయం 10 గంటల నుండి సర్పవరం రోడ్డులో ఉన్న శుభానికేతన్ స్కూల్ నుండి ర్యాలీగా బయలుదేరి కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయం నందు చేరుకుని తమ నామినేషన్ దాఖలు చేస్తానని తెలిపారు. గత 15 ఏళ్ల కాలం నుండి టీడీపీ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న తనను అభ్యర్థిత్వం పరిగణించే అంశంలోకి తెలుగుదేశం తీసుకురాకపోవడంతో తాను నిరాశకు లోనయ్యి రెబల్గా నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు తెలిపారు. తనను కాకినాడ రూరల్ నియోజకవర్గ ఓటర్ల ఆశీర్వదించాలి అని బాబా కోరారు. జనసేనాని పవన్ కళ్యాణ్ వల్ల కాకినాడ రూరల్ సీట్ బీసీల నుండి చేజారింది అని బాబా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ములసా నాగేశ్వరరావు, ములసా బాబురావు, అడపా వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఉదయం 10 గంటలకి, 12 గంటలకి ఎంఆర్ఓ ఆఫీస్లో నామినేషన్ పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. దీనికి నేను తెలుగుదేశం పార్టీలో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తూ గత 4 సంవత్సరాలుగా నాకే ఎమ్మెల్యే టికెట్ వస్తుందన్న ఒక ఆశతో పార్టీ యొక్క ఆదేశాల మేరకు పార్టీ ఏమి సూచించినా ముఖ్యంగా కింద స్థాయిలో గడప గడపకి తెలుగుదేశం జెండా తీసుకెళ్తాం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీ పెట్టిన కాడి నుంచి బీసీలకే ఇచ్చారు. ఇప్పుడు బీసీలకి మానేస్తాం జరిగింది. దానికి నేను మనస్తాపం చెంది ప్రజలు నా సేవలు తీసుకున్న ప్రజలు మరియు నా తోటి కార్యకర్తలు ఇండిపెండెంట్గా వెయ్యమని అడిగితే నేను తెలుగుదేశం రెబల్ క్యాండిడేట్గా నేను పోటీ చేస్తున్నాను. ఇందులో నా బలం ఏంటంటే నేను గత 15 సంవత్సరాలుగా ప్రజలకి అనేక సేవలు, అవి ఓట్ల కోసం చేసినవి కాదు. ఇదే నేను ఫస్ట్ టైం పోటీ చేస్తాం. ఎప్పుడు ఓట్లు ఆశించకుండా స్కూల్స్లో 10th class material కానీ, ఇంటర్మీడియట్ మెటీరియల్ కానీ, పిల్లలందరికీ నోట్బుక్స్ కానీ, అలాగే కంప్యూటర్సు, ప్రొజెక్టర్సు, ఇలాగ అనేక సేవలు. ఉప్పలంక హై స్కూల్ ఉందంటే వాళ్ళకి వాటర్ ట్యాంక్ లేదంటే మోటార్లు వేసి వాటర్ ట్యాంక్ కట్టించి పైపులు వేసి మంచినీళ్ళు సదుపాయం. అలా కొంతమంది 9th 10th class పిల్లలకి పగడాలపేటలో ట్యూషన్ సెంటర్ పెట్టిస్తాం. అనేక సేవలు విద్య మీద చేశాను. తర్వాత హెల్త్కి వచ్చినప్పటికీ నేను గుండె ఆపరేషన్లు మెరుగుపరచుకోవాలని సడన్గా హార్ట్ అటాక్లు వస్తున్నాయి ప్రజలకి, అది వాళ్ళు ముందే స్కానింగ్ చేస్తే మంచి జరుగుతుందని నేను వాళ్ళ గ్రామాలకు వెళ్ళి వాళ్ళకి 2D echo ఈసీజీలు తీసి వాళ్ళకి హార్ట్కి ఇబ్బంది ఉంటే అక్కడే ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్తూ జరిగింది. అంతేకాకుండా కిరణ్ కంటి హాస్పిటల్తో కలిసి నేను కొద్దిగా వాళ్ళకి డొనేషన్ చేసి I camps నేను పెడితే ఫ్రీ I camps పెడతాం జరిగింది. ఇలాగా హెల్త్ మీద చేస్తాం జరిగింది. ఎవరికైనా హాస్పిటల్లో సీరియస్ అయ్యిందంటే, ఒక క్యాన్సర్ వచ్చిందన్నా ఏం వచ్చిందన్నా నాకు చేతనైన సహాయం చేస్తాం. ఎవరైనా భర్త పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేస్తాం. అలాగే చెవిటి మిషన్లు ఏమన్నా పిల్లలకి కానీ వృద్ధులకి కానీ చెవిటి మిషన్లు ఇస్తాం. అలాంటి కార్యక్రమాలు ఎండ తీవ్రత తగ్గించడానికి, పొల్యూషన్ తగ్గించడానికి 2000 ట్రీ గార్డ్స్తో మొక్కలేస్తాం జరిగింది. ఈ గ్రామాల్లో ఆ మొక్కల చల్లదనం అనుభవిస్తున్న వాళ్ళు కూడా నా గురించి ఈ రోజుకి చెప్పుకుంటారు. అలాంటి కార్యక్రమాలు అనేక చేశాను. కానీ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉంటే, నీతి నిజాయితీతో ఉంటే అనేక సేవలు చేయొచ్చు, ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీల్లో పిల్లలకు ఉద్యోగాలు వేయించవచ్చు. అలాంటి నినాదాలతో ముందుకొచ్చిన నా ఆశలన్నీ నిరాశ అయిపోయి ఇంకా తప్పని పరిస్థితిలో నేను ఇండిపెండెంట్ వేస్తాం జరిగింది. ఇక్కడ కూడా పార్టీలన్నీ బీసీలకి టికెట్ ఇవ్వకుండా కాకినాడ రూరల్ నియోజకవర్గం అన్యాయంగా ఉన్నది. దీనికి బీసీలు అందరూ మనోవారంతో బాధపడుతున్నారు, మనో విధానంతో. దాన్ని నేను గమనించాను. ఈ నెల రోజుల్లో నాకు అనేక ఫోన్లు వచ్చినాయి. వాటిని గమనించి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, నేను ఇండిపెండెంట్గా వేసి వాళ్ళందరూ సహకారంతో ఎమ్మెల్యే అయితే వాళ్ళు చెప్పినట్టే నడుచుకొని ఒక విధానం తీసుకొద్దాం అని నేను ముందుకెళ్తాం జరిగింది. ఖచ్చితంగా రేపు నామినేషన్ వేస్తాను, ప్రజలతోటే ఉంటాను. మీరందరూ నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.